ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ఈరోజు సండే కదా, చర్చికి అందరూ రెడీ అవుతున్నారా? అందరూ కలిసి వెళ్ళండి, కలిసి ఆరాధించండి. దేవుని సన్నిధిలో నువ్వు ఎంత దీనంగా, ఎంత తగ్గించబడి, ఎంత ఆయన పాద సేవ చేస్తావో అంతగా ప్రభు నీ యందు ఆనందించేది. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. సామెతలు 16వ అధ్యాయం 19వ వచనం, దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు. దేవునికి స్తుతి కలుగును గాక. ఎవరితో పొత్తు చేయాలా? ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలా? గర్విష్ఠులతో చేసావనుకో, నీ ఇల్లు మొత్తం బీగిపడేస్తారు, నీ విశ్వాసాన్ని పాడు చేస్తారు, నీ ప్రార్థనా జీవితాన్ని చెడగొడతారు. ఇలాగే ఒక చర్చిలో ఒక పాస్టర్ గారు మరి అందరూ ప్రార్థన చేస్తా ఉంటే తిరుగుతూ ఉన్నాడు. మరి బాత్రూమ్ దగ్గర ఒక స్త్రీ ఆయనకు కనిపించిందండి. ఆమె చీపురు పట్టుకొని బకెట్ పట్టుకొని బయట నిలబడుకుంది. పాస్టర్ గారి దగ్గరికి వెళ్తానే వందనాలు అయ్యా అని చెప్పింది. వందనాలమ్మా, ఏంటి ఇక్కడ ఉన్నారంటే బాత్రూమ్ అంతా క్లీన్ చేయాలని ఇక్కడ ఉన్నాను, లోపల మనుషులు ఉన్నారని చెప్తే, నేను ఈరోజు కొత్తగా వచ్చావా, నువ్వు ఎక్కడ చూడలేదు, ఎప్పుడు చూడలేదంటే, అవునా ఈరోజు కొత్తగా వచ్చాను. ఆమె చూడగానే నువ్వేం చేస్తావమ్మా అడిగాడంట. ఆమె చెప్పిన మాటకు పాస్టర్ గారు షాక్ అయిపోయాడు. ఏం చెప్పింది తెలుసా? నేను ఫ్లైట్ నడుపుతానండి, ఫ్లైట్కి డ్రైవర్ అంటాను. ఫ్లైట్కి డ్రైవర్ ఏంటి, చీపురు పట్టుకోవడం ఏంటి, మరి బాత్రూమ్ కడిగి ఆయన షాక్ అయిపోయాడు. అమ్మ మీరేంటి మళ్ళీ ఇదంతా అంటే, ఇది నా దేవుని పని అయ్యా, నా ప్రభు పాద పరిచర్య చేయడానికి ఫ్లైట్ దిగగానే నేను సరాసరి ట్యాక్సీ పట్టుకొని ఈ చర్చికి వచ్చేసాను. మామూలుగా వాళ్ళు ఆ 5 స్టార్ హోటల్లో వాళ్ళకి రూమ్ ఇస్తారంట, వాళ్ళ స్పెషల్ డిన్నర్ వాళ్ళకి అన్నీ స్పెషల్గా ఉంటాయి. ఫ్లైట్ నడిపే వాళ్ళకి వాళ్ళ శాలరీ ఎంతో తెలుసా? చాలా లక్షల్లో ఉంటుంది. అటువంటి వ్యక్తి దేవుని పని చేయడానికి ఎంతో తగ్గించుకుందని, ఎంతో వినయంతో మంచిగా వేరే వేరే ఏ పని కోరకుండా లెట్రిన్లు కడగడానికి ఇష్టపడుతా ఆమె చక్కగా అక్కడ నిలబడుకొని వెయిట్ చేస్తూ ఉంది. పాస్టర్ గారు షాక్ అయిపోయారు. ఈమెను చూసి ఎంతోమంది నేర్చుకోవాలని చెప్పి ఆమె గురించి ఆ చర్చిలో అందరికీ చెప్పాడు, ఆమెలాగా నేర్చుకోండి. ప్రభు పని నువ్వు ఎంత తగ్గించి, ఎంత వినయంతో, ఎంత దీనత్వంతో ఆ పని చేస్తావో ప్రభు అన్ని విషయాల్లో నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ప్రతి విషయంలో నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతూనే ఉంటాడు. ఎప్పుడు గర్వంగా ఉంటే కాదు, నేను ఈ పని చేయాలన్నా, ఈ పని చేయడానికి, ఈ పని నాకు చెప్పడానికి నువ్వెవరు, అసలు నా స్టేటస్ ఏంటి, నా హోదా ఏంటి అనేవాళ్ళు లేకపోలేదండి. వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆరాధిస్తూ ఉన్నారు. కానీ దీన మనసు కలిగి తగ్గింపుతో నువ్వు ఏ పనైనా సంతోషంగా చేస్తావు చూడు, అది ప్రభు రిసీవ్ చేసుకుంటాడు, అది తీసుకుంటాడు లెక్కలోకి. అప్పుడు ఆ మనిషిని ఎంతకైనా హెచ్చించడానికి ప్రభు కృప చూపుతానే ఉంటాడు. ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తా నువ్వు ఎలాగున్నావు? గర్విష్ఠుల లెక్కలో ఉండబాకండి, అహంకారంగా ఉండబాకండి. దీన మనసు కలిగి తగ్గింపుతో దేవుని సన్నిధిలో ఏ పనైనా హృదయపూర్వకంగా చేయండి. తద్వారా నిన్ను దీవిస్తాడు, నేను సంతోషిస్తాడు. నీ జీవితంలో నీ జీవితాన్ని బహు కళగా మారుస్తాడు. అటువంటి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి ఈ వాక్య ప్రకారంగా నడిపించుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి, నీ పని చక్కగా చేయాలి, తగ్గింపుతో చేయాలి, వినయంతో చేయాలి. నేను నీ పని ఎంత హృదయపూర్వకంగా, ఎంత తగ్గింపుతో చేస్తారు, వారిని చూస్తున్న దేవుడవు, హెచ్చించే దేవుడవు, ఘనపరిచే దేవుడు. అన్ని విషయాల్లో అటువంటి కృప ప్రతి వారికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.